క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు అరుణాచలం యొక్క ప్రాముఖ్యతను మీకు వివరించబోతున్నాను. అరుణాచలం లేదా అన్నామలై తమిళనాడు రాష్ట్రములో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రంలో ఒకటి. భారతదేశంలో వెలిసిన పంచలింగ క్షేత్రంలో అగ్నిభూతముకి ప్రతీక. అరుణాచలం అనగా అరుణ ఎర్రని, అచలం కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. ఆ రుణ అంటే అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడినదని, దాని చుట్టూ అరుణామలైపురం నిర్మించబడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఈ కొండ శివుడని పురాణాలు తెలుపుచుండటం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇది జ్యోతిర్లింగమని చెబుతుంటారు. ఇది జ్యోతిర్లింగ కనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం, దీని చుట్టుపక్కల ప్రదక్షిణ చేయటం సాక్షాత్తు శివుడికి ప్రదక్షిణ అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యతను పదే పదే ఉద్దేశించి అన్నారు. పాదచారులై శివస్మరణతో ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతో మంది గిరి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహోనది ప్రభావం వల్ల శరీరానికి శివస్మరణ వల్ల, మనసుకు శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణ చాలా వరకు తారు రోడ్డు పైనే జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తారు. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండకు చూస్తా నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. శివుడు మరియు పార్వతీ దేవతలకు అంకితం చేయబడిన ఒక హిందూ దేవాలయం తిరువణ్ణామలై కొండ అరుణాచల తమిళనాడులో భారతదేశంలోని దిగువన భూత స్థలాలు మరియు నిర్దిష్ట అగ్ని మూలకాలు మరియు నిర్దిష్ట అగ్ని మూలకాలతో సంబంధం ఉన్న దేవాలయాలలో ఒకటి. హిందూ మతం శైవ శాఖకు ముఖ్యమైనది. పార్వతిని ఉన్నామలై లేదా అప్పిత కుచంబల్ గా పూజిస్తారు మరియు యోని ద్వారా ప్రాతినిధ్యం వహిస్తారు. ఆమె విగ్రహాన్ని అగ్నియోనిగా సూచిస్తారు. ఇద్దరు ప్రధాన దేవతలను ఏడవ శతాబ్దం తమిళ శైవ కనకామిల్ రచన అయిన తేవరం గౌరవిస్తారు. దీనిని నాయవార్లు అని పిలువబడే తమిళ సాధువులు రాసిన మరియు పాండల్ పెట్ర స్థలంగా వర్గీకరిస్తారు. ఒక ముఖ్య విషయం, అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం పెట్టి మనసులో స్వామి నాకు ఏది ఇస్తే నేను ఆనందంగా ఉంటానో అదే నాకు ప్రసాదించు అని కోరుకొని బయలుదేరితే గిరి ప్రదక్షిణ మొత్తం శివనామ స్మరణ చేస్తూ వెళ్ళండి. కొంత ధనం చేతిలో చిల్లర పెట్టుకొని వెళ్ళటం చాలా ముఖ్యం. ఎందుకంటే సాధువులు ఎంతోమంది ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కాబట్టి వారికి తోచిన సహాయం చేయడం. ప్రదక్షిణలో అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అంటూ నామస్మరణ చేస్తూ వెళ్ళండి. ఈ ప్రదక్షిణ చేయడం వలన పాపాలను శుద్ధి చేసే, అంతర్గత శాంతిని ఇచ్చే మరియు దైవిక ఆశీర్వాదాలను ప్రసాదించే శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనగా పరిగణించబడుతుంది. రమణ మహర్షి ఆశ్రమం పార్వతీ పరమేశ్వరుల మధ్య గొడవలు ఎందుకు వచ్చాయి? విశేషాలను ఇంకా రెండవ భాగంలో వివరిస్తాను, తప్పక చూడండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించిన వారందరికీ నమస్ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.